హలో ఎవ్రీవన్, మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సో వరలక్ష్మీదేవి పూసకైతే అమ్మవారిది ఫేస్ ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పేసి కిరీటం మొత్తం డెకరేట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. యాక్చువల్లీ ఇది మా నాగలక్ష్మిది అనమాట. సో నేనైతే ఏం పెట్టలేదు, నేను నార్మల్ కలసం పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఈ వైట్ కలర్ చైన్స్ ఇవి ఉంటాయి కదండి, అవి ఒక ఫైవ్ మీటర్స్ అండ్ బ్లూ కలర్వి, రెడ్ కలర్వి అండ్ అలాగా కుందన్స్, గమ్ము ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. సేమ్ అమ్మవారి కిరీటం మీద ఏదైతే డిజైన్ ఇచ్చారో ఆ డిజైన్కి తగ్గట్టుగానే మొత్తం అన్నీ డెకరేట్ చేసుకున్నాము. బట్ ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా మొత్తం అన్నీ కూడా గమ్ము గమ్ముతో మొత్తం అన్నీ కూడా చైన్స్ సైజెస్ చూసుకొని కట్ చేసి అంటించేసాము. నిజంగా టోటల్ మొత్తం అంతా అంటించిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం ఫిల్ చేసేసామండి. అక్కడ వాళ్ళు ఏదైతే డాట్స్ అక్కడక్కడ ఇచ్చారో అవన్నీ కూడా, అండ్ ఇక్కడ బొట్టు దగ్గర, పాపిడి చైన్ దగ్గర అన్నీ కూడా మొత్తం అన్నీ స్టోన్స్తోనే ఇలాగ అంటించేసుకున్నాం అనమాట. అండ్ సైడ్స్ కొంచెం గ్యాప్ అనిపించింది అని చెప్పేసి వైట్ కలర్ చైన్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ కట్ చేసి ఇలాగా మొత్తం అన్నీ కూడా అంటించేసాము. సో ఫైనల్ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఇందులో బ్లూ కలర్ చైన్ పెట్టడం వల్ల బాగా హైలైట్గా అనిపించింది. అండ్ వైట్ కలర్ నైట్ మీద అమ్మవారికి పెట్టినప్పుడు భలే మెరుస్తూ అనిపించింది. కానీ ఆ క్లిప్ తీయడం నేను మర్చిపోయాను. ఫుల్ వీడియోలో నేను ఆల్రెడీ షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ.